Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని onion pakoda ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపించబోతున్నాను. 3 డేస్ నుంచి హైదరాబాద్లో అయితే చాలా వర్షం పడుతుందండి. మరి ఇలాంటి చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏదో ఒకటి తినాల్సిందే కదా. మరి ఈ onion pakoda ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే సింపుల్గా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా, చూసేద్దాం పదండి. ఇక్కడైతే ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 5 ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకున్నానండి. అలాగే చిల్లీస్ కూడా తీసుకున్నాను. ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి సరిపోతుంది. ఇలా ఆనియన్స్ తీసుకుని చక్కగా పీల్ అంతా తీసేసుకోండి. పైన తీసుకుని మనం స్లైసెస్గా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కాదు. మెత్తని పకోడీకి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటాము. మనం గట్టి పకోడీ వేసుకుంటున్నాం కాబట్టి ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ పకోడీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఎవరైతే క్రిస్పీగా ఇష్టపడి తింటారో వాళ్ళకైతే బాగా నచ్చుతుంది అనమాట. సో ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని తర్వాత మనం ఇలా విడివిడిగా చేసుకోవాలన్నమాట. సో నేనైతే స్లైసెస్గా అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. సో చూసారా, ఇక్కడ బౌల్లో వేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ 5 ఆనియన్స్ తీసుకున్నాను. దాని యొక్క క్వాంటిటీ అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఇలా ఆనియన్స్ అన్నీ తీసుకున్న తర్వాత దీంట్లో మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను 5 చిల్లీస్ తీసుకున్నాను కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నానండి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో మనం. కొంచెం పసుపు, అలాగే కారం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. మనం చిల్లీస్ వేసాం కాబట్టి ఆ స్పైస్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుంటే మనకి మధ్య మధ్యలో తగలకుండా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పకోడీ మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా మన చేతులతోటి మ్యాష్ చేసుకుని ఆనియన్స్ అన్నీ విడివిడిగా, అలాగే ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేస్తున్నప్పుడు మనకి దాంట్లో ఉన్న వాటర్ కూడా చక్కగా బయటకు వస్తుందండి. సో ఆ వాటర్తోనే మనం పకోడీ వేసుకుంటామన్నమాట. మనం ఎక్కడ వాటర్ అనేది మిక్స్ చేయము. ఈ పిండి వేసినా కూడా ఎక్కడ వాటర్ వేయకుండా ఆ తడిదనంతోనే మనం పకోడీ ప్రిపేర్ చేస్తాము. సో చూసారా, ఇప్పుడు దాంతోనే మనం చక్కగా కలిపేసుకుంటున్నాము. ఆ మాయిశ్చర్ సరిపోతుంది, ఇంకా అసలు వాటర్ అయ్యే అవసరం లేదు. అలా వాటర్ యాడ్ చేయకపోతేనే మనకి క్రిస్పీగా పకోడీ వస్తుందన్నమాట. సో చూసారా, ఇప్పుడు పిండి ఆ స్పైసెస్ అన్నీ చక్కగా కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకోవాలి.
సో చూసారా, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా పిండి సరిపోలేదు అంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లాస్ట్లో చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటున్నాము, మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా ఉంటుందని. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి, మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు. ఎక్కువ హీట్ ఉంటే త్వరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వదన్నమాట. సో ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఇలా మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక స్ట్రెయినర్లోకి తీసుకుని స్ట్రెయిన్ చేసేసుకోవడమే. ఇలా చేసుకుంటే పకోడీ అనేది చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీంట్లో ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక కిందకు వచ్చేస్తుంది. అలాగే రిమైనింగ్ ఉన్నది కూడా నేను వేసేసుకుంటున్నాను, ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. యూజువల్గా వర్షం పడుతున్నప్పుడు ఏదో ఒకటి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా క్విక్గా చేయాలంటే ఫస్ట్ ఆనియన్ పకోడీయే మనకు గుర్తొస్తుంది. సో ఈ ఆనియన్ పకోడీని ఇంత టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో బాగా అందరు లైక్ చేస్తారు. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని onion pakoda అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుని లాస్ట్లో ఫ్రై చేసిన కర్రీ లీవ్స్ యాడ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.